జీవితం అంతా అయిపోయేటప్పుడు రిటైర్ అయిన తర్వాత ఆ చివరిలో అలా బాప్తిసం పొంది అలా పరలోకం వెళ్ళిపోదామని కొంతమంది ప్లాన్ చేస్తారు. కానీ అటువంటి వాళ్ళకు తెలియజేసే విషయం ఏమిటంటే, బాప్తిసం అనేటువంటిది అంతము కాదు, అది ఆరంభం. క్రైస్తవ జీవితం యొక్క ముగింపు కాదు. బాప్తిసం అనేటువంటిది క్రైస్తవ జీవితం యొక్క ప్రారంభం. ప్రభు అయినటువంటి యేసు నికోదేముతో మాట్లాడుతూ ఆయన ఒక మాటను తెలియజేస్తూ ఉంటాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము మనం గమనించినప్పుడు, ఒకానొక రాత్రి నికోదేము క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చాడు. క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనతో మాట్లాడుతూ, నువ్వు దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి బోధకుడు అని మేము ఎరుగుదుము అని అన్నాడు. వెంటనే క్రీస్తు ప్రభు ఆయనతో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో తెలియజేస్తూ, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును చూడలేడు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రొత్త జన్మను గురించి మాట్లాడాడు. అంటే ఇక్కడ బాప్తిసం అనేటువంటిది ఏమిటంటే క్రొత్త జన్మ. ఈ క్రొత్తగా జన్మించటము దేని గురించి నికోదేముకు అర్థం కాలేదు. 4వ వచనంలో ఆయన అంటున్నాడు, అందుకు నికోదేము ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మించగలడు? నికోదేము చాలా వృద్ధుడు. ఆయన క్రీస్తు ప్రభుని అడుగుతున్నాడు, అయ్యా క్రొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యం చూస్తావని అంటున్నావు, మరి ముసలివాడైన ఒక మనుషుడు ఎలాగూ జన్మించగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ఆయన అడగగా, మళ్ళీ ఇప్పుడు కానీ తల్లి కడుపులోకి రెండోసారి వెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి బయటికి కానీ రమ్మంటావా ఏంటయ్యా అని అడిగాడు. అంటే జన్మించటము అంటే నువ్వు తల్లి కడుపులోకి వెళ్ళి రావటం కాదు. అంటే మానవునికి తెలిసిన భౌతిక జన్మ అదే. కానీ క్రీస్తు ప్రభు భౌతిక జన్మను గురించి మాట్లాడలేదు. దేని గురించి మాట్లాడాడంటే ఆత్మ సంబంధమైన పుట్టుకను గురించి మాట్లాడాడు. 5వ వచనంలో అప్పుడు యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగానో ఆత్మ మూలముగానో జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరం మూలముగా జన్మించింది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయే ఉన్నది. కాబట్టి బాప్తిసం అనేటువంటిది నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించటము అది క్రైస్తవ జీవితం యొక్క ప్రారంభమే, అది అంతము కాదు, ఆరంభము. అంటే నువ్వు బాప్తిసం పొందిన తర్వాత దినదినము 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 నువ్వు ఎదిగి క్రీస్తు యొక్క సారూప్యాన్ని సంతరించుకోవాలి. దీనికి నీకు చాలా సమయం పడుతుంది. కానీ ఉన్నటువంటి సమయం అంతా పోగొట్టుకుంటే కొంతమంది ఇది తెలియకేమనుకుంటారంటే తర్వాత పొందుతానండి, తర్వాత పొందుతానండి, రిటైర్ అయ్యాక పొందుతానండి, చివరిలో పొందుతానండి. ఓకే, మీరు అనుకున్నట్లుగా రిటైర్ అయిన తర్వాత 60కో లేకపోతే మీరు 70కో పొందారు. పొందిన తర్వాత అప్పుడు క్రైస్తవ జీవితం ప్రారంభిస్తే ఎప్పుడు మీరు దైవ సారూప్యంలోకి ఎదుగుతారు, క్రీస్తు సారూప్యంలోకి వెళ్తారు?
మీకు సమయం ఉండదు. అందుకనే ఏమిటంటే మనము బాల్య దినములందే సృష్టికర్తను జ్ఞాపకము చేసుకోవటం అనేటువంటిది మనకు దీవెనకరము. మీరు ఎంత చిన్న వయసులో అయితే దేవుని జ్ఞాపకం చేసుకుంటారు అంటే మీరు దేవుని చిత్తానికి లోబడతారు. అట్లని నేను పిల్లలకి బాప్తిసం ఇవ్వమని అంటం లేదు. ఒకసారి ఒక ఆయన ఆ బాల్య దినములంది అని అంటే ఏంటి చిన్నపిల్లలకి ఇవ్వమంటున్నారా, బైబిల్ విరుద్ధం కదా అన్నాడు. అలా కాదు, బైబిలే తెలియజేస్తుంది నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును. కాబట్టి రక్షణ పొందాలంటే నమ్మగలిగిన విశ్వసింపగలిగినటువంటి వయస్సు ఉండాలి, మారు మనసు పొందాలి. ఆ మారు మనసు ఏంటో తెలియాలి. అది తెలిసినటువంటి వయస్సు వస్తేనే రక్షణ, లేకపోతే లేదు. కాబట్టి అది చిన్న పిల్లలకు వర్తించదు. చిన్న పిల్లలు అంటే ఎంత వయసు ఉన్న పిల్లలు అని అడిగారు ఒకసారి ఒకళ్ళు. ఎంతని మనం చెప్పలేం. ఒకసారి ఆ మెట్యూరిటీ 12కి వస్తుంది, 13కి వస్తుంది, కొంతమందికి 20, 30, 40 పెద్దవాళ్ళు అయితే కూడా రారు, మానసికంగా వికలాంగులు వాళ్ళు, మెంటల్లీ డిజబుల్డ్. కాబట్టి అది ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకి. కాబట్టి అది వచ్చిన తర్వాత ఇంకా మీ సమయాన్ని మీరు వృధా చేసుకోవద్దు. అది వచ్చిన తర్వాత మనం చేయవలసింది ఏమిటి అంటే మనం వెంటనే దేవుని చిత్తమునకు లోబడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి అపోస్తుల కార్యగ్రంథం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదివి చూడండి. చదివితే అసంఖ్యాకమైనటువంటి ఉదాహరణలు అందులో ఉంటాయి. దేవుని వాక్యం ఎప్పుడైతే విన్నారో విన్న క్షణములోనే, ఒకసారి ఐథియోపియా నుంచి నపుంసకుడు వస్తే 8వ అధ్యాయం, ఇదిగో నీళ్లు ఆపే రథం, నాకు బాప్తిసం ఇవ్వటానికి నీకు ఆటంకం ఏమిటి అని అడుగుతూ ఉంటాడు. మీరు ఫిలిప్పీ జైలు అధికారి రాత్రి ఆ గడియలోనే అతడు అతని ఇంటి వారు రక్షణ పొందారని ఉంటూ ఉంది. అంటే మనం గమనించినప్పుడు వాక్యాన్ని ఎప్పుడైతే విన్నారో వెంటనే స్పందించారు. ఇంకా సమయాన్ని వాళ్ళు వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. అపోస్తులైనటువంటి పౌలు కూడా ఎఫెసీయులకు పత్రిక రాస్తూ మనం గమనించినప్పుడు 5వ అధ్యాయంలో తెలియజేస్తూ ఉంటాడు, 16వ వచనము, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకొనుడి. కాబట్టి ఎవడు జ్ఞానం కలిగిన వాడు, ఎవడు జ్ఞాని అంటే ఎవడు ఈ భూమి మీద తన సమయాన్ని పోనివ్వడో వాడు జ్ఞాని. సమయాన్ని పోనివ్వడు అంటే ఈ భూ సంబంధమైన విషయాల్లో బిజీగా ఉండటం కాదు. మార్తా మరియల విషయంలో మనం చూస్తూ ఉంటాం. మార్తా అనేకమైన పనులు పెట్టుకొని చాలా బిజీగా ఉంది. సరే, ఎందులో ఒక దానిలో బిజీగా ఉన్నావు కదా అని క్రీస్తు ప్రభు అనలేదు. మార్తా మార్తా, నీవు అనేకమైనటువంటి కార్యాలను గురించి నువ్వు విచారించుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. కాబట్టి ఈ భూమి మీద ఉన్నప్పుడు మనకు కడుపు ఉంది, ఆకలి ఉంది, ఆహారం కావాలి, శరీరం ఉంది, వస్త్రాలు కావాలి, ఖచ్చితంగా నివాసం కావాలి. కానీ ఇవన్నీ మనం బ్రతికున్నంత వరకే. కానీ అంతకు మించి మనకు ఆత్మ ఉంది, దాని కొరకు మనం ఆలోచన చేయాలి. ఎవరైతే దాని కొరకు ఆలోచన చేయలేకపోతారో వాళ్ళు ఈ లోకములో జ్ఞానులుగా నడుచుకోవటం లేదు. కాబట్టి మనకు దేవుడు జ్ఞానం ఇవ్వాలని మనం దేవుణ్ణి అడగాలి. ఆ జ్ఞానం పొందినటువంటి వారిగా మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.